హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. beerakaya టమాటా ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా దానికి కావాల్సినటువంటి beerakaya, ఒక beerakaya అయితే తీసుకున్నానండి. పావు కేజీ ఉంటుంది. సో అదైతే నేను పీల్ చేసేసి కట్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ దాని పోపు కోసం అనేసి నేనైతే కడాయి తీసుకుని ఆయిల్ పోసి పోపు గింజలు అయితే వేసాను. పోపు గింజలు మాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి beerakaya ముక్కలను అయితే వేసేయాలి. అలా వేసిన తర్వాత మనము ఆ beerakaya ముక్కలను అయితే కాసేపు అలా కలుపుకోవాలి. ఆయిల్లో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా beerakaya ముక్కలు కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్లో అలా కుక్ అయిన తర్వాత మనం నెక్స్ట్ నేనైతే 2 టమాటాలు అయితే తీసుకోవడం జరిగిందండి. సో అలా 2 టమాటాలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టి మనం beerakaya ముక్కలలో వేసేయాలి. వేసేసి beerakaya ముక్కలు టమాటాలు ఉడికేటట్టుగా మనమైతే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే 2 మిక్స్ చేసేసి కలుపుతున్నాను. సో beerakaya ముక్కలు కాసేపు అలా ఉడికిన తర్వాత మనము పసుపు అయితే వేసుకోవాలండి. సో నేనైతే నెక్స్ట్ పసుపు అయితే వేయడం జరుగుతుంది. సో అలా మనం పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలండి. అలా అంటే మన బీరకాయలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మనం అలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత 3-4 వెల్లుల్లి అయితే మనం రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచుకొని ఇందులో అయితే యాడ్ చేయాలండి. ఇందులో వేసేసి కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనము టేస్ట్కి సరిపడా మనం ఎంతైతే ఘాటు తింటామో అంత కారం పొడి అయితే వేసుకోవాలండి. వేసుకుని ధనియా పౌడరు అండ్ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ పోసేసుకొని అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలా వేసుకొని కాసేపు అలా ఉడికిన తర్వాత మనము ఇంగువ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాక్సిమం మనకు కావాల్సినటువంటి beerakaya కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. beerakaya టమాటా అనేది ఎవరైనా చేయొచ్చు. సో నేను నెక్స్ట్ వచ్చి అలా ఉడికిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాక్సిమం beerakaya టమాటా అనేది రెడీ అయిపోయింది. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనమైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి beerakaya టమాటా అనేది రెడీ అయిపోతుంది. సో వీడియో లైక్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ నైబర్స్ ఉంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.